సుధీర్ రష్మిల పెళ్లి బాజాలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి మనందరికీ తెలిసిందే, మంచి చేయడంలో ముందుంటాడు. ఎవరికైనా ఏదైనా ఆపత్తి కష్టం వచ్చిందంటే ఇక అస్సలు ఊరుకోడని చెప్పాలి. తనకు చేతనైనంత సహాయం చేస్తాడు. అది ఆర్థికంగానైనా ఇంకా వేరే పరంగా దేని పరంగానైనా తాను సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు రామ్ చరణ్. అలాంటి రామ్ చరణ్ మరి వీరిద్దరి పెళ్లి బాజాలపై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారని తెలియడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. సుధీర్ రష్మిలు దాదాపు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నాడనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండడం వీరి తప్పే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. వారికి ఏదైనా కావాలి అని ఆర్థికంగా దేని పరంగానైనా సహాయం కావాలంటే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ వారిద్దరూ ఎందుకు దేని విషయంపై పెళ్లి చేసుకోవట్లేరు, అసలు ప్రేమించుకుంటున్నారా లేదా అనేది క్లారిటీగా రావాలి అని చెప్పి మాట్లాడుకొచ్చారు. మొత్తానికైతే వీరిద్దరు పెళ్లి చేసుకుంటే నేను చాలా చాలా సంతోషిస్తాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.